నమస్కారం. రాహుల్ గాంధీ కళ్ళల్లో ఆనందం కోసమేనా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ ప్రేలాపనలు, మోడీ కులం గురించి, కేసీఆర్ను సంఘ బహిష్కరణ గురించి మాట్లాడుతూనే తన ఇది కులగణన అచ్చంగా నిక్కచ్చిగా జరిగిందని బుకాయించడం, దాంతోపాటు ఇదంతా కూడా నేను చేసి తీరుతా అనడం, చివరికి ఒక పెద్ద మాట, రాజకీయ త్యాగం చేసిన మాట. నా పదవి పోయినా సరే నేను చివరి అగ్రవర్ణ లేకుంటే రెడ్డి ముఖ్యమంత్రిని అయినా సరే ఈ రాష్ట్రానికి నేను చేసింది చెప్ చెప్పింది చేస్తా, చేసి తీరుతా అంటున్నారు. ముఖ్యంగా ఢిల్లీకి వెళ్ళొచ్చిన తర్వాత, మొన్న నిన్న ఢిల్లీకి వెళ్ళిన తర్వాత ఆయన ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. అంటే అప్పటికన్నా ముందు కంటే ఇప్పుడు రాహుల్ గాంధీ భజన ప్రతి గంట ప్రతి నిమిషం చేస్తున్నారు ఆయన. దాన్ని స్పష్టంగా చెప్తున్నారు, రాహుల్ గాంధీ కలలు సాకారం చేయడమే నా పని. రాహుల్ గాంధీ గారు ఆనాడు ఏమైతే హామీ ఇచ్చారో కులగణన చేసి తీరుతా, నా పదవి పోయినా సరే, నేను చివరి ముఖ్యమంత్రిని అయినా సరే అని ఒకటి. రెండోది, ఈ కులగణనలో నేను ఎన్ని అవరోధాలు ఎదురైనా సరే ఎస్సీ వర్గీకరణ చేస్తా, మనకి బీసీ కులగణన చేస్తా, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధిస్తా, కాకపోతే బాలు కేంద్ర ప్రభుత్వ కోర్టులో వేస్తా అంటున్నాడు. అదే కదా జరిగింది, అదే కదా జరుగుతుంది, అదే కదా. అంటే ఆయన ఆరోపణలకు వాస్తవాలు వాస్తవంగా ఆధారాలు ఉన్నా లేకున్నా కొన్ని బట్టగాల్చి మీదేసే ఆరోపణలు చేశారు. ముఖ్యంగా తనకు ధీటైన వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో కానీ, లేకుంటే ఇతర బీజేపీలో కానీ, లేకపోతే బీఆర్ఎస్లో కానీ ఎవరు లేరు. నాకు ధీటైన వ్యక్తి అయితే అటు మోడీ, ఇటు లేకపోతే కేసీఆర్ అంటున్నాడు. అంటే కేటీఆర్, హరీష్ రావు, కవిత, లేకుంటే బీఆర్ఎస్లోని ఇతర నాయకులు వీళ్ళెవరు కాదు, నాకు ధీటు, నాకు అయితే కేసీఆర్ నాకు సమవుజ్జి అనుకుంటున్నాడు తన తను. అట్లాగే కేంద్రంలో బీజేపీలో బండి సంజయ్ కానీ, కిషన్ రెడ్డి గారు కానీ ఇవన్నీ సమస్య లేదు, నాకు ఉన్నది ఆయన ఒక్కడే మోడీ అని చేస్తున్నాడు. బడేబాయ్ చోటేబాయ్ అన్నా కూడా ఇవాళ ఈ రెండు నడుస్తున్నాయి మనకు. ఇదంతా చూస్తే అర్థమవుతుందంటే ఎప్పుడు కూడా బీరాలు ఎప్పుడు బలుకుతాం మనం, చేత కాకపోతే మాటలు మాట్లాడతాం, చేతనైన వాడు ఎప్పుడు మాట్లాడు ఒకటి. రెండోది, రేవంత్ రెడ్డి మనస్తత్వం మొదటి నుంచి అదే, జడ్పీటీసీ ఉన్నప్పటి నుంచి కూడా ఒక ఒరవడి కొనసాగిస్తున్నాడు. అది ఆయన వరమైంది, దాన్ని ఏం కాదని కాదు. అంటే తన ఇంటా గెలిచిండు, రచ్చ గెలిచిండు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే అల్లాటప్ప కాలే, నేను ఆయన మంచి గుణాలు కూడా పొగుడుతున్నా. అంటే ఈ దూకుడు లేకపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడా అయ్యేవాడా అనేది కూడా మనం ఆలోచన చేయాలి ఒకటి. రెండోది, వరుసగా ఏదైతే ఎమ్మెల్యే గెలిచినా, ఎమ్మెల్యే ఓడిపోయినా, మన అది ఒక ఓటమి ఒక గెలుపుకు దారితీసి పార్లమెంట్ సభ్యుడిగా గెలిచినా మంత్రిగా ఇప్పటిదాకా పనిచేయలేదు తాను. అంటే ప్రభుత్వంలో పనిచేసిన అనుభవం లేదు. ఆ అనుభవ రాహిత్యం మాత్రం కనపడుతుంది. అదే దూకుడు. అంటే జెడ్పీటీసీ మెంబర్ ఉన్న అంటే స్థానిక ప్రభుత్వాల నుంచి పార్లమెంట్ దాకా నిజంగా చెప్పాలంటే ఇటీవల అట్లా వరుసగా ఉన్న వాళ్ళు ఉండరు. స్థానిక ప్రభుత్వాల నుంచి పార్లమెంట్ దాకా పోయిన వాళ్ళు పివి నరసింహారావు గారు ఉన్నారు. గతంలో మనకు లాల్ బహదూర్ శాస్త్రి, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇట్లా ప్రకాశం పంతులు గారు, ఇట్లా వంద మంది చెప్పొచ్చు. కానీ జెడ్పీటీసీ అంటే స్థానిక ప్రభుత్వం, సర్పంచ్గా అవసరం లేదు, కానీ స్థానిక ప్రభుత్వాల నుంచి ఎక్కడ దాకా పోయిండు ఆయన? పార్లమెంట్ సభ్యుడిగా పోయిండు. చివరికి ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యిండు. ఈ విషయంలో మాత్రం ఆయన తెగింపు కానీ, ఆయన మాటకారితనం కానీ, విషయం విషయాల పట్ల అవగాహన కానీ, బట్టగాల్చి మీద వేసే విషయాల పట్ల కూడా అవగాహన అవగాహన లేకపోతే మోడీ కులం మొదటి నుంచి బీసీలో లేదని చెప్పే సామర్థ్యం ఉండదు కదా. కానీ అందులో తప్పటడుగు వేస్తుంటారు, పప్పులో కాలేస్తుంటారు. అందుకనే బీజేపీ నాయకులు సరైన ధీటైన సమాజం సమాధానం రేవంత్ రెడ్డికి ఇవ్వలేకపోయింది. కానీ ఒక్క లక్ష్మణ్ గారు, డాక్టర్ లక్ష్మణ్ గారు కొంతవరకు చెప్పారు, మోడీ కులం బీసీలో ఎప్పుడు కలిసింది, అంతకు ముందే కేశుభాయ్ పటేల్ ఉన్నప్పుడు ఎప్పుడో నైన్ నైన్టీన్ నైంటీ ఫోర్లోనే చట్టం చేసినాము. కానీ రాష్ట్ర ప్రభుత్వం చేసినంత మాత్రం సరిపోదు, ముఖ్యమంత్రి మోడీ అయిన తర్వాతనే ఈ చట్టం అమల్లోకి వచ్చింది అంటున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి అవా ఆర్డర్ ద్వారా వచ్చినప్పుడు మాత్రమే ఏ కులమైనా అందులో చేరినా తీసేయాలన్న రూల్ ఉంటుందని చెప్పారు. అది వాస్తవం. అంటే మోడీ వచ్చినాకనే రాష్ట్రపతి ఉత్తర్వు వచ్చింది. దానికి కారణం ఏంటంటే అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. నలభై కేవలం పదమూడు రోజుల ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాజ్పేయి గారు దిగిపోయి రెండోసారి ప్రధానమంత్రిగా వాజ్పేయి గారు వచ్చినాకనే రెండు వేల రెండులో రాష్ట్రపతి సంతకం పెట్టింది దాన్ని. అందుకని నేనేమంటున్నానంటే మాట్లాడే ముందు ఏం జరిగిందో తెలుసుకొని సగం తెలుసుకొని సగం మాట్లాడితే అభిమన్యులాగా మిగిలిపోతాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిస్థితి అదే, ప్రతి దానిలో దూకుడుగా పోతున్నారు. మధ్యకు వచ్చాకల్లా చుట్టూ చూస్తే ఎవరు ఉండడం లేదు, సమస్య అది. ఎవరు ఉండనప్పుడు కూడా సాహసం ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ మనం మరణ సాహసం అంటారు. ఏదైనా కానీ దూసుకుపోదాం అనుకున్నప్పుడు దాన్ని ఎవడు ఆపలేడు మనం. అంటే నేను చచ్చిపోయినా సరే అంటే ఆత్మాహుతికి దాడి పాల్పడ్డవాడికి తన చావు ఉండదు, ఎదుటివాడిని చంపడే ఉంటుంది. ఆత్మాహుతి దళం ఎవరైనా సరే, అది రాజీవ్ గాంధీని చంపిన తాను కావచ్చు, రాజకీయాల్లో కూడా ఆత్మహత్యలు ఉండవు, ఆత్మ ఆత్మహత్యలే ఉంటాయి, హత్యలు ఉండవు. కనుక రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏమనుకుంటున్నాడంటే ఏమైనా కానీ ముఖ్యమంత్రిగా నేను అనుకున్నది సాధిస్తా, నేను చెప్పింది చేస్తా అంటున్నాడు. దానికి ఇప్పుడు కొన్ని చాలా అనుమానాలు వస్తున్నాయి. ఉదాహరణకు ఢిల్లీ వెళ్ళిన ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ లోపలికి వెళ్ళి కలిశారు, కలిశారా, ఏం మాట్లాడారు, బయటకు వచ్చిన లోపలికి వస్తే సరిపోతుంది. అక్కడ అరగంట ఉన్నాడా, ముప్పావు గంట ఉన్నాడా, ఎంతసేపు వెయిట్ చేసిండు, ఇవైతే ఎవరు వీడియో తీయరు కదా. కనుక బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపిస్తున్నది ఏంటంటే అసలు రాహుల్ గాంధీ కలనే కలలే, లోపలికి పోయి వచ్చిండు బయటకు వచ్చిండు అని మాట అంటున్నారు. మనం ఆ వాళ్ళు చూడలే, మనం చూడలే, కనుక కథ కాళ్ళు ముంతకు చెవులు మనం లేవ లేవన్నట్టే ఉంటుంది ఈ కథకు. కనుక బీఆర్ఎస్ ఆరోపణ నిజమా కాదా మనం నిగ్గు తేల్చలేం. కానీ మొత్తం మీద రాహుల్ గాంధీని కలిసి బయటకు వచ్చిన తర్వాత, కలిసిన అంటున్నా కలిసిండు అంటున్నాను నేను, నమస్కారం పెట్టినా కలిసినట్టే కదా, కలిసిన తర్వాత మాత్రం పెట్టరేగిపోయి మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు. ఎట్లా అంటే రాహుల్ గాంధీని ఆకాశానికి ఎత్తేస్తున్నారు, ఆయన కోసం ప్రాణత్యాగం చేస్తా అనేంత ఆకాశానికి ఎత్తుతున్నారు. ఇది చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే ఇప్పుడు రాహుల్ గాంధీ తనను కాపాడాలి, రాహుల్ గాంధీ మాత్రమే తన ముఖ్యమంత్రిత్వాన్ని కాపాడతారు. రాహుల్ గాంధీ కోపం ఉన్నా నిజంగా చెప్పాలంటే ఇప్పుడు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా తీసేయలేడు. తీసేసిండు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా కేసీఆర్ గారు అన్నారు కదా సంవత్సరానికి ఒక ముఖ్యమంత్రి, కనీసం నలుగురు ముఖ్యమంత్రులు మారుతారు, నలుగురు ఐదుగురు అన్నారు ఆయన అనే మాట నిజమవుతుంది కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డిని సెట్ చేసుకోవడం తప్ప ఇంకో మార్గం లేదు ఎవరికి, రాహుల్ గాంధీకి, సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ కానీ అధిష్టాన వర్గానికి. మాట రాహుల్ గాంధీ అంటున్నాను నేను. కనుక రేపొద్దున రేవంత్ రెడ్డిని తీసేయాలంటే కూడా ఏ ఆరోపణ పెట్టి తీసేసినా కూడా రేపొద్దున ప్రతిపక్షాలు రేపొద్దున అదే మాట్లాడతారు కదా, కాంగ్రెస్ ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు లాగా అయిపోద్దని అంటారు కనుక తీసేయలేరు. కొన్ని సెటరేట్ చేసుకుందామంటే మొండివాడు, ఇప్పుడు కూడా రాజు కంటే మొండివాడు బలవంతుడట. ఇప్పుడు రేవంత్ రెడ్డి పట్ల పార్టీ ఇంటర్నల్గా అదే భావన ఉన్నది, బయట కూడా అదే ఉన్నది. మొండివాడిని మనం ఏం చేస్తాం, ఏది పడితే అది మాట్లాడుతున్నాడు, ఒక ఒక పద్ధతి లేదు పాడలేదు కనుక మాట్లాడితే అంతకుముందు మీరు ఏం చేశారో అడుగుతున్నాడు. కనుక రేవంత్ రెడ్డిని ఆపగలిగే స్థితి ఇప్పుడు లేదు. కానీ పద్నాలుగు నెలల తర్వాత మెల్లమెల్లగా ప్రజల్లో వ్యతిరేకత వస్తున్నది, పథకాల పట్ల అసంతృప్తి ఉన్నది. ఇవన్నీ మూట కట్టుకొని రేపు స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు ఎంతవరకు పోద్దని భయం కూడా రేవంత్ రెడ్డికి ఉన్నది. భయం భయం లేకుండా లేడు. ఎంత భయం ఉన్నా ఇప్పుడు చాలామంది అట మీసాలు బాగా పెద్ద బుర్ర మీసాలు ఎందుకు వేస్తారంటే భయం ఎక్కువ ఉన్నవాడు బుర్ర బుర్ర మీసాలు పెంచుతారట. అది అలవాటు, మీసాలు ఉన్న వాళ్ళు అట్లా ఉండాలని ఏం లేదు, కానీ ఎక్కువ భయం ఉన్నవాళ్ళు మీసాలు బాగా పెద్దవి వేస్తారట. అట్లనే ఇప్పుడు రేవంత్ రెడ్డి బీరాలు ఏవైతున్నాయో అవి తనకు నష్టం చేస్తాయా, కష్టపడతాయా, రేపొద్దున దాన్ని ఆదుకుంటారా అనేది కూడా మనం ఇప్పుడు చెప్పలేం. రెండో అవుతుంది ఏంటంటే రేవంత్ రెడ్డి మాత్రం చాలా ధీమాతో రాహుల్ గాంధీని ప్రస్తుతిస్తున్నారంటే దానికి కారణమైతే కొంతవరకు నిప్పులేంది పొగరాదు కనుక అక్కడేదో జరుగుతుంది, దాల్ మే కుచ్ కాలా హై అని మాత్రం అనిపిస్తుంది నాకు. నమస్కారం.